Welcome our YouTube channel friends. ఈరోజు మనం ప్రతి శుక్రవారము చేలూరులో జరిగే గొర్రెల మేకల సంతకి అయితే రావడం జరిగింది. ఈ వారం గొర్రెల మేకల ధరలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నాలుగు మరకలే ఫ్రెండ్స్. పళ్ళ మీద ఉందా పెద్దప్ప? రెండు పళ్ళ మీద ఉందంట ఫ్రెండ్స్. పెద్దప్ప అయితే వారం వారం వస్తారు ఫ్రెండ్స్. చూడండి, మీకు కావాల్సినప్పుడు సంతకు వచ్చినప్పుడు పెద్దప్ప దగ్గరకు వచ్చి చూడండి, బాగుంటాయి జీవాలు. అన్నీ రెండు పళ్ళ మీద ఉన్నాయి. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పోతులు బాగున్నాయి. 2-3 పోతులు ఇందులో ఉన్నట్లున్నాయి. ఈ ధరలు అడిగి చూద్దాం ఏం చెప్తాను. మీవేనా?
చెప్ప వనరా.
ఓనరా ఆయన? అన్న ఏం చెప్తాడు అన్న పోతులు?
ఇవే 9,000 చెప్పినాంపా.
9,000అనా?
బాజుడి.
ఎన్ని ఉన్నాయినా టోటల్?
9.
9 ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి? ఇది ఎన్ని కేజీలు రావచ్చు పోతు?
అదే పోతు 14 కేజీలు.
పోతు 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 14 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్.
పొట్టుది ఇట్లా ఆడిపోయి అయిపోయిన పెట్టు కాదు.
నా ఎన్ని కేజీలు నా చెప్పింది పోతు?
14 కేజీలు.
14 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. పోతులు అయితే బాగున్నాయి. నా ఇది మేకల మీద తరమొస్తుంది కదా నా పోతు?
అన్ని అన్ని పిడిగేసిలాడా అయ్యా.
అవునా? ఓకేనా, thank యూనా. నా ఏం చెప్తాండారు జత? జత 13 అన్నారు చెప్తాండారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్ పిల్లలు? 30 ఉన్నాయి. ఎన్ని నెలల పిల్లలు ఉండొచ్చునా? 3 నెలల పిల్లలు. 3 నెలల పిల్లలు అంట ఫ్రెండ్స్. ఓకే, thank you పెద్దప్ప. 1200 పిల్ల బాగుంది చూడండి ఫ్రెండ్స్. 1200 అంట. చాలా బాగుంది, క్యూట్గా ఉంది. ఏం చెప్తాండవునా? 13,000అనా? చూడండి ఫ్రెండ్స్, 13,000 చెప్తా ఉండారు. ఎన్ని కేజీలు రావచ్చునా?
చిన్న 18 కేజీలు.
18 కేజీలా? 18 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ 3 పోతులు చాలా భారీగా ఉన్నాయి. వీటి ధరలు అడిగి చూద్దాము అన్న ఏం చెప్తాండారు అని. నా ఏం చెప్తాండారు నా జత?
3,50,000 చెప్పాను.
3,50,000 అన్న. 3,50,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
18, 20.
18 నుండి 20 కేజీలు.
20 కేజీలు పైన మాటలే.
అదే 18 నుండి 20 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఇక్కడ పోతులు కూడా ఉన్నట్లు ఉన్నాయి. నా ఏం చెప్తాండారు నా జత?
1,10,000 చెప్పినాం.
టోటల్ 1,10,000 టోటల్. నా ఇందులో పోతులు ఎన్ని ఉన్నాయినా?
పోతులు 5 ఉన్నాయి.
పోతులు 5 ఉన్నాయి. ఈ మరకలు?
మరకలు 5 ఉన్నాయి. 3 మేకలు.
3 మేకలు మరకలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో టోటల్ కలిపి ఆ ధర అయితే చెప్తున్నారు. నా ఇది పోతు ఎన్ని కేజీలు రావచ్చునా ఒక్కొక్కటి?
20 కేజీలు వచ్చే.
18, 20.
18 నుండి 20 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ పిల్లలు ఉన్నాయి, వీటి ధరలు అడిగి చూద్దాము ఏం చెప్తాండారు ఏమి అని. చూడండి నా ఏం చెప్తాండారు నా జత? అయ్యన్నా ఏం చెప్తాండావు నా జత?
20,000 చెప్పిన.
జత 20,000. పోతులా మరకలానా?
అన్ని పోతులే.
అన్ని పోతులే. నా 15,000 అయితే ఫైనల్ అయిపోతుంది అంట ఫ్రెండ్స్. నా ఎన్ని నెలల పిల్లలు ఉండొచ్చు ఇవి?
ఇవి ఒక 8 నెలలు, 9 నెలలు పిల్లలు.
8 నెలల పిల్లలు అంట ఫ్రెండ్స్. 8 నుండి 9 నెలల వరకు ఉండొచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. Thank you friends. ఇక్కడ పొటేళ్ళు ఉన్నాయి, పొటేలు పిల్లలు ఏం చెప్తున్నారో అడిగి ధర ఏం చెప్తున్నారో అడిగి చూద్దాము. నా ఏం చెప్తున్నారు నా జత? ఆయనవా చెప్తున్నారన్నా?
16.5 చెప్తాడు అన్న. 16.5.
16.5. 16.5 చెప్తున్నారంట ఫ్రెండ్స్ జత. నా ఎన్ని ఉన్నాయినా టోటల్?
31 ఉన్నాయి.
టోటల్ 31 ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
వస్తాయి 12, 13, 14.
12 నుండి 14 కేజీల వరకు కూడా రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఏం చెప్తున్నారు పెద్దప్ప జత?
14.5 చెప్పినారు.
జత 14.5 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఏం జుడిపినా పెద్దప్ప ఇవే? జుడిపి కదా, నెల్లూరు జుడిపినా? నెల్లూరు కొదాలంట ఫ్రెండ్స్ అన్నీ.
పదాలు
ఎన్ని నెలల పిల్లలు ఉండొచ్చు ఇవి?
ఇవంతా 6 నెలలు అట్లా.
6 నెలల పిల్లలు.
పాలు బాగా తాగి ఎక్కువ ఎగబడి వచ్చినాయి.
అవునులే అవునులే, బాగుండాయి. 6 నెలల పిల్లలు అని చెప్తున్నారు.
6 నెలలు 7 నెలలు అట్లా.
6 నుండి 7 నెలలు ఉండొచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పొటేళ్ళు ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తాండారు అని. నా మీవేనా? ఆయనవా? నా ఏం చెప్తాండావు జత? 27.5. జత 27.5 చెప్తున్నారు ఫ్రెండ్స్. పొటేళ్ళు బాగుండాయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి? ఇది ఎన్ని కేజీలు రావచ్చా?
వస్తాయి 18.
18 కేజీలు. 18 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా కొన్ని పొటేళ్ళు ఉన్నాయి. వీటి ధరలు అడిగి చూద్దాము ఏం చెప్తాండారు అని. నా జత ఏం చెప్తాండారు? నా జత 16.5 చెప్తాండారు అన్న.
16.5.
ఎన్ని ఉన్నాయినా టోటల్?
12.
12 ఉన్నాయి. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
ఒకటి ఒక 25 కేజీలు రావచ్చు.
25 కేజీలు వస్తుంది. ఒక్కొక్కటి 25 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. నా రేట్ ఫైనల్ రేట్ అయితే ఏమి ఇస్తావునా?
ఫైనల్ అయితేనా 15కి ఇస్తాను.
ఫైనల్ 15,000 అయితే అయిపోతుంది ఫ్రెండ్స్ ఫైనల్ రేట్. ఫ్రెండ్స్ ఇక్కడ గొర్రెలు ఉన్నాయి, వీటి ధరలు అడిగి చూద్దామన్నా. అన్ని గొర్రెలేనా ఇవి?
అన్ని గొర్రెలు.
ఇక్కడ అన్ని గొర్రెలే ఉన్నాయి ఫ్రెండ్స్. వీటి ధరలు అడిగి చూద్దాము అన్న ఏం చెప్తున్నారు అని. నా జత ఏం చెప్తాండారు?
జత వచ్చి 12,200 చెప్తాను.
జత 12,200 చెప్తాండారు ఫ్రెండ్స్. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
నాకు 12
12 నుండి 13 కేజీలు రావచ్చు అని అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్, యావరేజ్. Thanks. ఇక్కడ ఒక 2 పోతులు ఉన్నాయి, వీటి ధరలు అడిగి చూద్దాం ఏం చెప్తున్నారని. బాగుంటాయి, మేకల మీదకి అయితే బాగుంటాయి. నా ఏం చెప్తాండవునా? 38,000. బాగుంటాయి ఈ మేకల మీద బాగుంటాయనా ఇవి? 38,000 చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. పోతులు అయితే బాగుంటాయి. నల్లదే ఎన్ని కేజీలు రావచ్చు? ఇది నల్లదే
25 కేజీలు వస్తుంది.
25 కేజీల? 25 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. పోతులు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ పిల్లలు ఉన్నాయి చూడండి, వీటి ధర అడిగి చూద్దాము ఏం చెప్తున్నారు అని. చూడండి అన్న బిజీలో ఉన్నారు, ఓకే మళ్ళీ చూద్దాము. వీటి ధరలు అడిగి చూద్దాము అన్న ఏం చెప్తున్నారు అని. నా ఏం చెప్తాండవు అన్న జత?
ఏమన్నా
ఏదన్నా కానీ జత
16,000తో చెప్తానన్నా.
జత 16,000.
16,000.
జత 16,000 చెప్తా ఉన్నారు ఫ్రెండ్స్. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
అన్నా కొత్త 13, 14 కేజీలు.
ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? 13 నుండి 14 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ ఒక 4 పోతులు ఉన్నాయి, వీటి ధరలు అడిగి చూసాము ఏం చెప్తున్నారు ఏమే అని. జత 15,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. బాగున్నాయి చూడండి, రెండు పోతులే. ఏం చెప్తున్నారు నా జత?
23,000 చెప్పు.
23,000. జత 23,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. పోతులే కదా, రెండు పోతులే, బాగున్నాయి చూడండి. కొన్ని పిల్లలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. వీటి ధరలు అడిగి చూసాము ఏం చెప్తున్నారు ఏమైనా. మీవేనా? ఏం చెప్తున్నారు అన్న జత?
13.5.
జత 13,000. జత 13,000 చెప్తా ఉన్నారు ఫ్రెండ్స్. నా ఎన్ని నెలల పిల్లలు నా ఇవి? ఎన్ని నెలల పిల్లలు?
2 నెలలు పిల్లలు.
2 నెలల పిల్లలు చూడండి ఫ్రెండ్స్. 2 నెలల పిల్లలు అంటే అన్ని పోతులే నాన్న? చూడండి అన్ని పోతులే అంట ఫ్రెండ్స్, బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక గొర్రె ఉంది, భారీగా ఉంది. ఏం చెప్తున్నారు అడిగి చూద్దాము ధర. నా ఏం చెప్తాండవు? నా ఏం చెప్తాండవు?
25,000.
25,000. ఎన్ని కేజీలు రావచ్చు?
35 కేలు 36 కేలు వస్తుంది.
35 నుండి 36 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. గొర్రె అయితే చాలా భారీగా ఉంది చూడండి ఫ్రెండ్స్.
ఏనా
ఇక్కడ పిల్లలు ఉన్నాయి కొన్ని, అడిగి చూద్దాము ఏం చెప్తాను. మీవేనా?
అదే మేము జత వచ్చి 10,000తో చెప్తాను.
ఏం చెప్తాండవు జత? 10,000. జత 10,000 చెప్తున్నారు. పోతులా మరకలానా?
పోతులు.
పోతులా. ఎన్ని నెలల పిల్లలు ఉండొచ్చునా?
ఎంతైనా ఒక 6 నెలలు.
6 నెలలు. చూడండి ఫ్రెండ్స్, 6 నెలల పిల్లలు బాగుంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా కొన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, అడిగి చూద్దాము ఏం చెప్తా ఉన్నారు అని. చూడండి వ్యాపారం జరుగుతుంది ఫ్రెండ్స్. రేట్ అడిగి చూద్దాము అన్న ఏం చెప్తాండారు అని. నా ఏం చెప్తాండవు నా జత?
అన్న 22,000తో చెప్తాను.
జత 22,000 చెప్తా ఉన్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్?
20 ఉన్నాయన.
20. టోటల్ 20 ఉన్నాయంట ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
సరే 16, 17 కేజీలు.
16 నుండి 17 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. అన్న అయితే వారం వారం వస్తారు ఫ్రెండ్స్ చేలూరు సంతకి, ప్రతి వారము వస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ కొన్ని పొట్టేలు పిల్లలు ఉన్నాయి, ధర ఏం చెప్తాండారు అడిగి చూద్దాం. ఏం చెప్తాండారు పెద్దప్ప జత? జత ఏం చెప్తాండారు?
ఇదా
16.5. ఎన్ని నెలల పిల్లలు పైవే? ఎన్ని నెలల పిల్లలు? ఏడాది పైన. ఏడాది పైన అంటే ఒక సంవత్సరం పైన ఉండొచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. జీవాలు అయితే చాలా తక్కువగానే వచ్చినాయి ఫ్రెండ్స్ ఈ వారము. ఇక్కడ ఒక 3 ఉన్నాయి. వీటి ధరలు అడిగి చూద్దాము ఏం చెప్తున్నారు ఏంటి అని. 19.5, 3 19.5 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని నెలల పిల్లలు ఉండొచ్చు ఇవి? ఎన్ని నెలల పిల్లలు ఉండొచ్చు? 6 నెలల. 6 నెలల పిల్లలు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఓకే సో ఫ్రెండ్స్, ఇక్కడ కొన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, గొర్రెలు కూడా ఉన్నట్లు ఉన్నాయి. రేట్ అడిగి చూద్దాము ఏం చెప్తున్నారు ఏమి అని. నా ఏం చెప్తాండవు నా జత? జత ఏం చెప్తాండారు? 5 చెప్పినా ఏం చెప్తాండారు?
15,300. 15,300.
15,300. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
10-11 కేజీలు.
10 నుండి 11 కేజీలు రావచ్చు. అన్నీ పొట్టేళ్ళేనా? అన్నీ పొట్టేళ్ళే ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. చూడండి ఇవి కోతులు ఉన్నాయి ఇక్కడ. ఇటు ధరలు అడిగి చూద్దాము ఏం చెప్తా ఉన్నారు ఏమి అని. భారీగా ఉన్నాయి ఇక్కడ. నా మీవేనా? మీవేనా? ఏం చెప్తా ఉన్నారు నా జత? జత ఏం చెప్తా ఉన్నారు? జత 18,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. జత 18,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. దగ్గర దగ్గరగా ఒక 20 జీవాలు అయితే ఉండొచ్చు చూడండి. మొత్తం
16,000 చెప్తున్నాను.
16,000 అన్న? 16,000 చెప్తా ఉన్నారంట ఫ్రెండ్స్. 2 పిల్లలు ఒక మేక. 2 పిల్లలు ఒక మేక 16,000 చెప్తా ఉంటారు ఫ్రెండ్స్. ఏ ఫ్రెండ్స్ ముందర కొన్ని ఉన్నాయి, వీటిని అడిగి చూద్దాము ఏం చెప్తాండారు ఏమని. ఇక్కడ పొట్టేళ్ళు నా ఏం చెప్తాండావు నా జత? జత ఏం చెప్తాండారు?
9,800తో చెప్తాండా.
తల 9,800 చెప్తాండారు ఫ్రెండ్స్.
9,800.
9,800 చెప్తాండారు ఒక తల. ఎన్ని ఉన్నాయి పా టోటల్?
9
9 ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
వస్తాయి 14 కేజీలతో.
14 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్కటి 14 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ కొన్ని గొర్రె పిల్లలు ఉన్నట్లు ఉన్నాయి. జత ఏం చెప్తున్నారు అడిగి చూద్దామన్నా. ఏం చెప్తున్నారు నా జత?
జత 13.5.
జత 13.5 చెప్తున్నా. అన్ని గొర్రెలే కదా?
అన్ని గొర్రె.
చూద్దాము. నా ఏం చెప్తాడా జత?
జత 9.5 చెప్తాను.
జత 9.5 చెప్తాండారు ఫ్రెండ్స్.
ఒకటి
తల తల 9.5. ఎన్ని ఉన్నాయి ఇప్పుడు టోటల్?
ఇవి 2, 4, 5, 6, 7, 8.
టోటల్ 8 జీవాలు ఉన్నాయి.